హాయ్ అండి, welcome back to Bebamma రుచులు. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు మనం బేబమ్మ రుచుల్లో బంగాళదుంప కర్రీ చపాతీల్లోకి ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా నాలుగు బంగాళదుంపలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని స్టవ్ మీద పెట్టుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత దానిపై ఉన్న తొక్కని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న ముక్కల్లో హాఫ్ కన్నా సగం ముక్కలు ఒక బౌల్లో వేసుకొని దాన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మిక్సీలో ఏం వేసుకోక్కర్లేదండి, మనం మామూలుగా చేత్తో చేసుకుంటే సరిపోతుంది. నేను చూపించిన విధంగా ఇలా మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి మనకి రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, ఒక టమాటా సరిపోతుంది. ఇవన్నీ ముక్క ముక్కలుగా కోసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత అందులో రెండు యాలక్కాయలు, అలాగే బిర్యానీ ఆకు, కాస్తంత జీలకర్రను వేసి అరోమా వచ్చే వరకు ఫ్రై చేయనివ్వండి. తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలను వేసి ఒక రెండు నిమిషాలు వేగించాలి. ఇలా వేగిన తర్వాత అందులో కాస్తంత పసుపు, అలానే కరివేపాకు కూడా వేసి మళ్ళా రెండు నిమిషాలు వేయించాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసి కాసేపు వేయించి అందులో మనకి రుచికి సరిపడే అంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇది ఒక రెండు నిమిషాలు మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి కాస్తంత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని వేసుకొని అది పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా బాగా వేగిపోవాలి. టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేగిన తర్వాత ఇందులోనే మనం ముందుగా ఉడకపెట్టుకున్న బంగాళదుంపల ముక్కలను మాత్రమే వేయాలి. ఫస్ట్ ముక్కలు వేసుకోవాలి. ఇలా ముక్కలు వేసిన తర్వాత ముందుగా మనం బంగాళదుంప ముక్కలను పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకొని, నాకైతే సాల్ట్ సరిపోలేదు, మీరు కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకున్నాను, మీరు కూడా చూసుకుని యాడ్ చేసుకోండి. ఇలా చేసిన తర్వాత అందులో మనకి రుచికి సరిపడినంత కారాన్ని కూడా వేసి బాగా పైకి కిందకి కలుపుకుని ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టుకుని వదిలేస్తే కారం, ఉప్పు, మసాలా అన్నీ ఆ బంగాళదుంపలకు బాగా పడతాయి. ఇలా పట్టిన తర్వాత ఇందులో ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఈ కర్రీకి వాటర్ ఎక్కువ ఉండాలండి, అప్పుడే బాగా టేస్ట్ వస్తుంది. తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర వేసి తర్వాత దాని మీద ఒక పది నిమిషాల పాటు నేను మూత పెట్టి వదిలేసాను. ఇలా మూత పెట్టేయడం వల్ల మొత్తం అంతా బాగా మరిగిపోతుంది. చూడండి ఎలా మరుగుతుందో. ఇలానే మనకి బంగాళదుంప కర్రీ రెడీ అవుతుందండి. చూడండి, ఈ ఈ విధంగా చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా బంగాళదుంప కర్రీ ఉండాలండి. ఈ లోపల నేను పక్కనే రెండు చపాతీలను కూడా చేసుకున్నాను. చపాతీ తర్వాత తర్వాత ఈ చపాతీని ఒక ప్లేట్లోకి తీసుకొని మనకి బంగాళదుంప కర్రీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకొని తినడమేనండి. ఇంకా చూడండి, ఈ బంగాళదుంప కర్రీ ఏ విధంగా ఉందో అలానే ఉండాలి. మరీ గట్టిగా అయిపోతే కూడా మనం తినలేం. ఇలా పలచగా, మరీ గట్టిగా కాకుండా ఉండాలి. అంతేనండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.